జత్మలాని ఎవరో కూడా తెలియదన్నారు. మరి తర్వాత ఎన్ని పేపర్లో చూసినాయి అనుకోండి. తర్వాత ఆమె బ్యాడ్ గర్ల్, నేను ఊరికే జస్ట్ కుక్కల విద్యాసాగర్ వస్తే అదేదో చూడమ్మా అని చెప్పి గొన్నీకి చెప్పాను. చూడమని చెప్పడమే తప్ప అని జూలై సినిమాలో బ్రహ్మానందం గారు చెప్పినట్టు అదొక కళ, కళాకారులు కూడా అరెస్ట్ చేస్తారా అన్నట్టు ఈయన మరి అదేదో చూడమ్మా అంటే చూశారు. మరి తర్వాత ఫాలో అప్ చేయటం ఇవన్నీ చాలా జరిగినాయి అని చెప్పి చాలా స్పష్టంగా కూడా వచ్చింది. సరే, ప్రస్తుతానికైతే 14 రోజులు రిమాండ్. మరి ఆ వరుసలో మరి నా కేసులో కూడా సూత్రధారుల్లో వారు ఉన్నారన్నది సుస్పష్టం. సో మరి ఆ పాత్ర కూడా రావచ్చు. ఇంకా మరి ఏపీపీఎస్సీ అని ఇంకే కొన్ని వ్యవహారాల్లో ఆయన ఉన్నట్టుగా నిత్య సంధ్యావధాని మరి వారు ఉన్నట్టుగా కూడా అదే పేపర్లో రిపోర్ట్స్ వస్తున్నాయి. చూద్దాం, ఏదన్నా చట్టం చర్యలు మొదలుపెట్టింది కాబట్టి ప్రీ డ్రాన్ కన్క్లూజన్కి రావటం కూడా ఒక రకంగా సమంజసం కాదేమో. చూద్దాం, ఆయనకి ఆ బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇద్దాం. ఇక మరి ఇదే వరుసలో గతంలో పార్లమెంట్లో నన్ను తిట్టాడు. ఎవరైన పేరు? గోరంట్ల మాధవ్. ఆయన చాలా జుగుప్సాకరంగా ఒక యువతతో ప్రవర్తించిన వీడియోలు చూసాం. ఆ వీడియోలో ఉన్నది నేను కాదు అని చెప్పి మరి ఆయన అప్పుడు చెప్పారు బలవంతంగా. మళ్ళీ ఆ తర్వాత మరి మొన్న కిరణ్ అనే వ్యక్తిని యాట్ చంపేస్తానని చెప్పి ఏదో చిన్న డ్రామా, మరి వాళ్ళ పార్టీ అధినాయకుడు మనసు తీవ్రంగా దొంగిలించాలని చెప్పి ఎవరో పోలీసుల్ని ఎక్కడ వెళ్తున్నారు ఏంటో కనుక్కుని ఏదో ఏదో డ్రామా దాడికి వెళ్ళాడు, దొరికాడు. కానీ మరి ఆయనకి ఆ కస్టడీలో గాలి ఆడతలేదని చెప్పి మళ్ళీ మరి గతంలో అయితే పూర్తిగా నగ్నముని అవతారం ఎత్తినట్టుగా కోర్స్ ఖండించారనుకోండి. ఇప్పుడైతే చొక్కా ప్యాంట్ ఇప్పేసి మరి ఆయన అండర్వేర్తో నాకు గాలి ఆడతలేదు, మరి నేనేం చేయనని చెప్పి పోలీసులు ఎదుట మరి ఆయన బైఠాయించినట్టుగా చూసాం. మరి ఇటువంటి నీచ సంస్కృతి కలవారిని మరి ఆ సాక్షి యాజమాన్యం మరి ఎందుకని అలాగా పెంచి పోషిస్తుంది అనేది ఎవరికి అర్థం కాదు. ఒకటేంటంటే సాక్షి వారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన అండర్వేర్లో ఉన్న ఆ ఫోటో సాక్షి పేపర్లో రెడ్ బుక్ దుర్మార్గం అని చెప్పి మరి ఈయన 95% నగ్నావతారం పేపర్లో వేయనందుకు సాక్షి యాజమాన్యాన్ని ఈ